ఆదికాండము ఇరవై అధ్యాయము అబ్రాహాము మరలా ఒక స్త్రీని వివాహం చేసుకునేను ఆమె పేరు కెతూరా ఆమె అతనికి జిమ్రాను యక్షాను మెదాను మిద్యాను ఇష్బాకు షూవహు వారిని కనెను యక్షాను షేబను దెదానును కనెను అశూరియులు లెతుషీయులు లెయుమిలు అనువారు ఆ దెదాను సంతతి వారు ఏఫెరు హనోకు అబీద ఎల్దాయా అని వారు ఆ సంతతి సంతతివారు వీరందరూ కెతూరా సంతతివారు అబ్రహాము తనకు కలిగిన యావత్తు కిచ్చెను అబ్రాహాము తన ఉపపత్నుల కుమారులకు బహుమానములిచ్చి తాను సజీవుడై ఉండగానే తన కుమారుడవి ఇస్సాకు నద్ద నుండి తూర్పు తట్టుగా తూర్పు దేశమునకు వారిని పంపివేశను అబ్రాహాము బ్రతికిన సంవత్సరంలో నూట ఐదు అబ్రహాము నిండు వృద్ధాప్యంనకు వచ్చినవాడై మంచి ముసలితనమున ప్రాణము విడిచి మృతి పొంది తన పితరుల యొద్దకు చేర్చబడెను హిత్తీడైన సోహరు కుమారుడగు ఎఫ్రోను పొలమందలి మక్పేలా గుహలో అతని కుమారులగు ఇస్సాకును ఇష్మాయిల్ను అతనిని పాతిపెట్టిరి అది మమ్రే ఎదుటనున్నది అబ్రహాము హేతుకుమారుల యొద్దకు నిన్న పొలములోనే అబ్రహామును అతని భార్య అయిన పెట్టబడ్రి అబ్రహాము మృతి పొందిన తరువాత దేవుడు అతని కుమారుడకు ఇస్సాకును ఆశీర్వదించను అప్పుడు ఇస్సాకు బయేర్ లహోయిరాయ్ దగ్గర కాపురముండెను అగుప్తియురాలును శారా దాసీయునైన హాగరు అబ్రహామునకు కని అబ్రహాము కుమారుడగు ఇష్మాయేలు వంశావళి ఇదే ఇష్మాయేలు జ్యేష్ఠ కుమారుడైన సేబాయోతు కేదారు అద్దయేలు మిబ్షాము మిష్మా ధూమార మదరు తేమ యతూరు నాఫీషు ఖెదెమా ఇవి వారి వారి వంశావళుల ప్రకారము వారి వారి పేర్ల చొప్పున ఇస్మాయిల్ కుమారుల యొక్క పేర్లు వారి వారి గ్రామములోను వారి వారి కోటలలోను ఇస్మాయిల్ కుమార్లు వీరే వారి పేర్లు ఇవే వారి వారి జనముల ప్రకారము వారు పన్నెండుగురు రాజులు ఇస్మాయిల్ బ్రతికిన సంవత్సరంలో నూట ముప్పై ఏడు అప్పుడు అతడు ప్రాణము విడిచి మృతి పొంది తన పితరుల యొద్దకు చేర్చబడిను వారు అషూరునకు వెళ్ళు మార్గమున హవీలా మొదలుకొని ఐగుప్తు ఎదుటనున్న షూరు వరకు నివసించు వారు అతడు తన సహోదరులందరి ఎదుట నివాసం అబ్రహాము అబ్రాహాము ఇస్సాకు వంశావళి ఇదే అబ్రాహాము ఇస్సాకు ఇస్సాకు పద్దనరాములో నివసించు సిరియావాడైన బెతూయలు కుమార్తెను సిరియావాడైన లాభాను సహోదర్యునైన రిప్కాను పెళ్లి చేసుకున్నప్పుడు నలబై సంవత్సరం వాడు ఇసాకు భార్య గొడ్రాలు కనుక అతడు ఆమె విషయమై యహోవాను వేడుకొనెను ఎహోవా అతని ప్రార్థన వినెను గనుక అతని భార్య అయిన రిప్కా గర్భవతి అయ్యను ఆమె గర్భంలో శిష్యువులు ఒకనితోనొకడు పెనుగులాడరి గనుక ఆమె ఇలాగైతే నేను బ్రతుకుట ఎందుకని అనుకుని ఈ విషయమై యహోవాను అడగవెళ్లెను అప్పుడు యహోవా ఆమెతో నిట్లనను రెండు జనములు నీ గర్భంలో కలవు రెండు జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకముగా వచ్చును ఒక జనపదం కంటే ఒక జనపదము బలిష్టమైండు పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అనెను ఆమె ప్రసూతి కావలసిన దినములు నిండినప్పుడు ఆమె గర్భమందు కవలవారు ఉండిరి మొదటివాడు ఎర్రని వాడిగా బయటకు వచ్చాను అతని ఒళ్లంతయు రోమ వస్త్రం వలె నుండెను గనుక అతనికి అని పేరు పెట్టిరి తర్వాత అతని సహోదరుడు బయటకు వచ్చినప్పుడు అతని చెయ్యి ఏసావు మడిమను పట్టుకుని ఉండిన గనుక అతనికి యాకోబు అని పేరు పెట్టబడెను ఆమె వారిని కనినప్పుడు ఇస్సాకు అరవది ఏండ్ల వాడు ఆ చిన్నవారు ఎదిగినప్పుడు ఏశావు వేటాడుతూ ఎందు నేర్పరి అయి అరణ్యవాసిగా నుండెను యాకోబు సాధువై గుడారములలో నివసించుచుండెను ఇస్సాకు ఏశావు తెచ్చిన వేట మాంసమును తినుచుండెను గనుక అతని ప్రేమించెను యాకోబును ప్రేమించెను ఒకనాడు యాకోబు కలగూర వంటకము వండుకొనుచుండగా ఏశావు అలసినవాడై పొలంలో నుండి వచ్చి నేను అలసి ఉన్నాను ఆ ఎర్ర ఎర్రగానున్న దానిలో కొంచెము దయచేసి నాకు పెట్టుమని అడిగెను అందుచేత అతని పేరు ఎదోము అనబడెను అందుకు యాకోబు నీ జ్యేష్ఠత్వం నేడు నాకిమ్మని అడగగా ఏశావు నేను చావబోతున్నాను కదా జ్యేష్ఠత్వము నాకెందుకు యాకోబు నేడు నాతో ప్రమాణం చేయమనెను అతడు యాకోబుతో ప్రమాణం చేసి అతనికి జ్యేష్ఠత్వంను అమ్మివేయగా యాకోబు ఆహారమును చిక్కుడుకాయల వంటకమును ఏశావుకిచ్చెను అతడు తిని త్రాగి లేచిపోయెను అట్లు ఏశావు తన జ్యేష్ఠత్వమును తృణీకరించెను